కొంచెం తంగలాన్ టీమ్ స్పెషల్గా స్పెషలైజ్డ్గా కంపోజ్ చేసిన తంగలాన్ టీమ్ని ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. సో వీళ్ళు కాస్ట్కి వెనకాడకుండా మంచి టెక్నాలజీని ఉపయోగించి చేస్తున్నారు. అండ్ పవన్ తన పర్ఫార్మెన్స్తో అదరగొడుతున్నాడు. అండ్ ఈ టీం కొంచెం ఎంకరేజ్ చేయగలిగాము అంటే మంచి మంచి రిజల్ట్స్ తీసుకొస్తారు. So encouragement point of view ఒక చిన్న
ఆ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ఆ, పేరు పేరున ధన్యవాదాలు. నేను ఈ సభగా క్షమాపణ చెప్పుకోవాలంటే మన కత్తి విజయ సార్కి క్షమాపణ చెప్పుకోవాలి. మన ప్రోగ్రామ్ జరిగితే సార్ ఇన్వైట్ చేస్తే నేను రాలేకపోయాను సార్, నిజంగా నేను క్షమాపణ చెప్పుకోవాలి సార్ మీకు. ఆ, తర్వాత మన రషీద్ భాయ్ గారికి ఆ, సంవత్సరం సంవత్సరం ఈ సంవత్సరం నడుపుతూ చాలా ఆ, అందరికీ అంటే ఆర్టిస్టులకి మంచి ఒక అవగాహన, మనం మంచి ప్రాజెక్ట్ చేసి సంవత్సరం సంవత్సరం నే- నేనైతే ప్రతి సంవత్సరం ఒక అవార్డు కోసం అయితే ఒక షార్ట్ ఫిల్మ్ చేసినట్టు బలాన్ని ఫిక్స్ అవుతాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి అవగాహన కల్పించి ఆ, మనం ఏదో ఒకటి చేయాలని ఒక మంచి సంకల్పంతో సార్లు సెవెన్ ఇయర్స్ నుంచి మన మన హైదరాబాద్లో కాకుండా మన అనంతపూర్లో కూడా మంచి కళాకారులను ప్రోత్సహించడంతో ఎంతో చేస్తున్నాడు. అలాగే మన అనంతపూర్లో మన మన గోపాలన్న కావచ్చు, తర్వాత మన చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. తర్వాత మన కదిరి దగ్గర నుంచి మన ఆ, రియాజ్ అన్న, తర్వాత వచ్చేసి చాలా మంది, ఆ, తర్వాత మన రమేష్ అన్న కావచ్చు, తర్వాత మన రైటర్ ధర్మన్ రాజు సారు, తర్వాత కత్తి కత్తి విజయ్ సారు, తర్వాత ఇలాంటి పెద్ద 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 వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించి మమ్మల్ని పిలిచి ఇంత ప్రోత్సహించినందుకు మన రషీద్ భాయ్కి, మన కత్తి విజయ్ సార్ గారికి, మన మరి పెద్ద సారు పెద్ద ఎదురు కూర్చున్నారు సార్, పెద్దల నా పేరు తెలుసు. ఆ, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much sir, thank you.
Hello sir, నిజంగా పవన్ చాలా thanks, Rashid చాలా thanks. ఇంత దూరం వచ్చారంటే ఇంకా నిజంగా చెప్పలేను, అసలు చెప్పలేకపోతున్న మాటలు. నిజంగా చాలా చాలా thanks అన్న. మన అనంతపూర్లో కళాకారుని ఇంతగా ప్రోత్సహించి ఇంతగా చేసినందుకు సార్ చాలా thank you sir. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు సార్.
ఆ, అదే లైక్ మా వచ్చే సంవత్సరంలో ఇంకా మంచి మంచి కథతో మంచి షార్ట్ ఫిల్మ్ చేసి ఆ, ఇంకా గట్టిగా వచ్చి మంచి షా- మంచి అవార్డు తీసుకుంటామని. అదేవిధంగా ఈ సంవత్సరంలో చైత్యం అనే ఒక మూవీ నాకు బాగా వచ్చింది. మన అనంతపూర్లో సంవత్సరం సంవత్సరం మంచి మంచి డైరెక్టర్లు, రైటర్లు, తర్వాత కెమెరామెన్లు, మంచి మంచి వాళ్ళు ఇంప్రూవ్ అవుతున్నారు. ఇదే విధంగా ఇంప్రూవ్ అయ్యి మన రషీద్ భాయ్ అవార్డ్స్ బాగా తీసుకొని ఇంకా మరింత ఇంప్రూవ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.